ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పిల్లలకి ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్. ఈ గులాబ్ జామ్ కోసం అయితే కోవా, పన్నీరు, అలాగే మైదా పిండి అవసరం ఉంటుంది. అలాగే ఒక గిన్నెలో చక్కెర తీసుకొని అందులో సరిపడా అన్ని వాటర్ పోసుకొని మంచిగా పాకం వచ్చే వరకు అయితే వేడి చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ముక్కుల్లో ఆయిల్ తీసుకొని నార్మల్ ఫ్లేమ్లో నార్మల్గా ఆయిల్ అయితే వేడి అయితే చేసుకోవాలి. ఇలా కోవా గడ్డగా ఉన్నదాన్ని చిన్న చిన్నగా అయితే విడిగా చేసేసుకొని ఈ పాకంలోకి అలాగే మైదా పిండిలోకి యాలకుల పొడినైతే తీసుకొని కోవాలో కలుపుకోవాలి. ఈ కోవాలో మైదా పిండి పన్నీరు వేసి మంచిగా మెత్తగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా కలిపి పెట్టుకున్న ఈ పిండిలో నుండి అయితే చిన్న చిన్న ముద్దలుగా చేసి వాటిని అయితే నున్నగా వచ్చే వరకు రౌండ్గా అయితే చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా వేడైన నూనెలో అయితే ఈ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. వెంటనే అయితే దీన్ని కలపకూడదు. అలా కలపడం వల్ల ఇచ్చుకపోయే ప్రమాదం ఉంటుంది. ఇలా రెడ్గా అయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత వాటిని తీసి అయితే పాకంలో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయితే పాకంలో మంచిగా నానిన తర్వాత అయితే మనకు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అయితే ఇలా కిందికి తీసుకొని రౌండ్గా అయితే తిప్పుకోవాలి. ఎందుకంటే దీనిలో గంట పెట్టి డైరెక్ట్ కలపడం వల్ల విచ్చుకొని పోతాయి. ఇలా తిప్పడం వల్ల అవైతే కొంచెం జరగడం అయితే జరుగుతుంది. సో ఆ బాల్స్ అయితే విచ్చుకపోవు. ఈ బాల్స్ కొంచెం మనకు బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఇలాగే కింద తిప్పుకుంటూ మళ్ళీ అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే మనం వాటిని కలపాలి.
మంట కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అయితే మనకి కలర్ కొంచెం బ్లాకిష్ వస్తుంది, లేకపోతే మంచిగా రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడైతే మంటని తక్కువ పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చే మనకి గులాబ్ జాములు అయితే మంచి కలర్లో పర్ఫెక్ట్గా వస్తాయి చూడండి.
మత్తమ్మ
మీ అత్తమ్మనా?
ఎక్కడ పెట్టేసిన ఏందన్నా ఇక్కడ.
Jam jam gulab jam.
सूर्यकोटि समप्रभा।
మనకైతే ఇలా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.